పది ఎకరాలు నాటు పెట్టుకుండు. ఇవాళ బండోనికి ఏమి ఇవ్వాలి, ఆయిల్ ఏం పోయాలి, మందు కట్టలు తెచ్చి ఇవన్నీ అప్పు తీర్పి వాని మిగిలేది ఎందుకండి? అంతా మూట కట్టుకొని వెనకట సినిమాలు అమ్మా నేను వలసపోతున్నాను అన్నట్టుగా పాట ఉంది. ఆ పాట దగ్గర పని చేసిండు ఈయన. మరి ఆగమ్మా ఆగమ్మా విన్నావా, ఆయన చేసిన సాయం ఏం లేదు. ఒక మొగనికి ఒక భార్య చేతిలో ఉండకుండా పిరిగి వసూలు చేసిండు. వాడు ఏమైనా చేసుకొని, కానీ కొన్ని వందల ఎకరాలు కొన్ని వందల ఎకరాలు రైతు రైతు లేని రాజ్యం ఎక్కడ ఉందా? మేము రైతు చేస్తేనే కదా మీ నాలుగు వ్యాపారం చేసుకోవటానికి ప్రతి ఒక్క ఆటలు ఆడవచ్చు. రైతు లేని ఆట ఏమైనా ఉందా? ఇలా ఏమైనా బో ఏమైనా వచ్చేది ఏమైనా ఉందా? ఎట్లా ఈ రైతుగా ఇంత గోస ఇంత ఘోరం పెడుతుండంటే నువ్వు ఓట్లు చేయించుకొని రాజకీయం అయి రాజసువాసన మీద కూకుంటే నువ్వు రాజ్యం వెళ్తే ఎటుబడ్డా తన పెళ్ళం పిల్లల కోసమే సొమ్ము చేసుకుంటా. ఒకటండి, ఇందిరాగాంధీ పౌరపాలన నుంచి నాకు అరవై సంవత్సరాలుగా వస్తుంది. అప్పుడు కూడా ఏ ఓట్లు ఆగవే, ఏ ఓట్లు ఏ రాజకీయాలు కానీ కింద నుంచి పై దానిక కనుక పెద్దలు కానీ వెనకబడ్డ వెనకబడ్డ జాతులకు అభివృద్ధి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఇది. మొదటి నుంచి కూడా జీతాలు ఉండరు. మా చిన్నలు పెద్దలు ఆ దాసారం కలిపోయి నీళ్ళకు పోయి గొడ్లు సాదుకొని గడ్డి తెచ్చుకొని కూలి చేసుకొని బస్తాలతోటి గింజలు తెచ్చుకొని మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు మేము ఇన్ని రోజులు పది సంవత్సరాల నుంచి kcr పరిపాలన ఆగమ్మ kcr పరిపాలన ఇంత పంట కళ్ళతోటి చూసి అభివృద్ధి పడి సొంతపడ్డ రైతు ఇవాళ బాధపడుతుండని అంటే ఎందుకండి ఈ రాజ్యం? ఏం పని చేయాలి మేము? ఏం పని చేసి ఎట్లా బతకాలి? అప్పునికి ఏం చెప్పాలి? బదులు తెచ్చినానికి ఏం చేయాలి? బండ్లు ఎట్లా నడిపియాలి? మేము ఏం హోదా చేసి బతాం? దీనికి రైతులు ఏమని ఇయ్యాలా? నాకొక్కరికి ఇంత బాధ అంటే నెత్తి ఎంటికలంత రైతులు ఉన్నారు ఇక్కడ. ఒక మా పెనబాడ మండలం కాదు, ఇట్లా పోతే నూతనకలు మరి గట్టికలు నిమ్మికలు మొత్తం అక్కడ దాకా కూడా మొన్న చుట్టాలకు పోతే అక్కడ దాకా మొత్తం సందు సందులు మొత్తం గోళ్ళు.
బావా నేను ఒకటే చెప్తున్నా, సార్ ఉన్న రోజులు నీళ్ళు వచ్చినాయి మనకు.
kcr పరిపాలన ఉన్నాళ్ళు మాకు జగదీష్ రెడ్డి ఇయ్యాలంటే జగదీష్ రెడ్డి ఏదో సొంత ఓటు పడ్డప్పుడు ఒక్కసారి వచ్చి వచ్చిన జగదీష్ రెడ్డి గారు ఓటుగా ఒకసారి వచ్చిండు, కానీ సరదాగా తిరగటం పదిసార్లు, సరదాగా తిరగటమే పదిసార్లు.
ఇగో బా మళ్ళీ సార్ వస్తాడు, మూడు సార్లు గెలవడానికి కారణం సార్ అంటే సార్ అభిమానం ఉంది.
అంత బాధ అదే రేవంత్ రెడ్డికి లేదా? కాదు, జనం గురించి రేవంత్ రెడ్డికి అదే ఏమైంది?
మెడికల్ కాలేజీ
ఓటు వేయలేదా? కాకపోతే పెనుబాడు మండలం వేయలేదు అనుకో, ఇతర రాజ్యంలో అందరు వేయలేదా?
సార్ ఏ నాడన్నా కొట్లాడుకుంటాడు. మెడికల్ కాలేజ్ తెచ్చిండు, ఎస్పీ ఆఫీస్ తెచ్చిండు, గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చిండు, మెడికల్ కాలేజీ అన్ని తెచ్చుకొచ్చిండు సారు.
kcr ఒకప్పుడు ఒక మాట అన్నాడు, మనం తెలంగాణ జమ్ము పుట్టిస్తా అన్నాడు. జమ్ము పుట్టింది, విన్నావా?
ఇవాళ మిమ్మల్ని కాదు అరెస్ట్ చేసేది, మేము రైతులం, మాకు ఫోన్ చేయండి, మేము ఒక వంద ట్రాక్టర్లు కట్టుకొని వస్తాం, మాకందరికీ వాని చేతికి మందుకు డబ్బు ఇస్తాం. ఇంకా సస్పెండ్ చేసేందుకు శాల్తీ తీసేస్తే పోద్ది.
ఇగో బా ఒకటే చెప్తున్నా,
మా గురించి బాధపడ్డాక సస్పెండ్ చేసిండే, కానీ ఈడికి ఈడికి వస్తే వానికి యాభై సంవత్సరాల బతుకు ఒక్క రోజు ఒక్క దెబ్బన కొడుతున్న వానికి. మళ్ళీ kcr పరిపాలన వర్ధిల్లాలి. మాకు జగదీష్ రెడ్డి మాకు కుర్చీ ఎక్కాలి. మా రైతులకు అందరికీ సంరక్షణ చేసి మాకు అందరికి తన గుండెలో పెట్టుకోవాలి. మాకందరికి మేము గుండెలో దాచుకొని ఉంటాం. నీకు మా గుండెల అన్నం వదిలిపెట్టేనా నీ నీ పేరు పేరుకు మా గుండెలో దాచుకొని మేము సంతోషపడ్డ దానికి
కొట్లాడదాం, ధైర్యంగా ఉండండి, కొట్లాడదాం, చేద్దాం.
సార్ కొట్లాడతాడు, అన్ని చేస్తాడు, మీరేం టెన్షన్ పడకండి.
లేకున్నప్పుడు కూడా నేను మాట ఇచ్చిన అంటే ఏం చెప్పినా చేసిన. మీరు మీరు నమ్ముతలేరు కానీ తెస్తా నేను నీళ్లు ఎక్కడ దాకా తెస్తా అని చెప్పిన జాలు వారిస్తా మీ పొలాలలో
జమ్ము జమ్ము పట్టింది.
అయిపోయింది. ఇప్పుడు కూడా మీరు నన్ను అదే నమ్మకం మీద గెలిపించారు. సరే, దురదృష్టం మిగతా చోట్ల రాలేదు, పోయింది. ఆ దొంగల్ని గెలిపించారు వాళ్ళు, మెజారిటీ అయింది, అది వచ్చింది. ఇప్పుడు నా పని కొట్లాడాలి మన తరఫున, మీ తరఫున మీ తరఫున చివరి క్షణం దాకా కొట్లాడాలి, నా పెగిలి దాకా కొట్లాడాలి, నా బాధ్యత. నేను అదే పనిలో ఉన్నా, మీరు చూస్తున్నారు. నేను మొన్న అసెంబ్లీలో గీ ముచ్చట అడిగినందుకే సస్పెండ్ చేశాను, ఇది అడిగినందుకే
రాజ్యం మాత్రం
నేను పోయినసారి వచ్చినప్పుడు చిన్న తండ, గుడపుంట తండ అడికొచ్చింది. వచ్చినప్పుడు ఆడ రైతులు చెప్పిన ఇచ్చింటే గాడ చెప్పింది నేను. నేను
సార్ మళ్ళీ అసెంబ్లీలో
నేనేమన్నా మీరు ఇంట్లో రాసిందంతా తప్పు ఉంది, మొత్తం runamafi చేసిన అంటుండ్రు, మొత్తం Rythubandhu ఇచ్చిన అంటుండ్రు, అందరికి బోనస్ ఇచ్చిన అంటున్నారు. మీరు మహాలక్ష్మి మహాలక్ష్మి మొత్తం ఇచ్చేసామంటున్నారు. ఇరవై ఐదు వందలు ఎవరికి రాలేదు. మా సూర్యాపేటనైతే మా సూర్యాపేటనైతే ఒక్క ఆడమ్మ కూడా రాలేదు ఇరవై ఐదు వందలు. ఈ ఉపాధి హామీ కార్మికులకు కూడా నెలకు వెయ్యి రూపాయలు ఎమ్మటి ఇచ్చేది ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు, రాసిర్రు. ఈ అన్ని కూడా అబద్ధాలు. నేను మాట్లాడిపోతే మామూలు ఎవరు రాలేదని చెప్తున్నారు. అన్నిటికి మించి ఇప్పుడు నీళ్ళ సమస్య తెచ్చిపెట్టారు మీరు. మీరు పొలం వేసుకోమన్నారు, ఎండబెడుతున్నారు, నీళ్ళు కావాలి అర్జెంటుగా, నీళ్ళ కొరకు బాధపడుతున్నారు అందరూ కూడా, చచ్చిపోతున్నారు, పెట్టుబడి తెచ్చిపెట్టి అని చెప్పి నేను చెప్తున్నాను. చెప్తుండగానే ఏ నువ్వు ఇట మాట్లాడుతున్నావు అట మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను సస్పెండ్ చేసి బయటికి సరే, నేను అందుకే ఇక్కడికి వచ్చాను. మళ్ళీ నేను చెప్పింది అబద్ధమా నిజమా మళ్ళీ ఒకసారి ఈ మీడియా వాళ్ళందరూ చూపించాలి, ఇది ప్రపంచానికి తెలవాలి. నేను మాట్లాడుతుంది, నేను కొట్లాడుతుంది ప్రజల తరఫున నిజమా అబద్ధమా చూపించాలని మళ్ళీ వచ్చిన నేను చక్కగా ఆంచి ఇక్కడికే వచ్చిన అసెంబ్లీ నుంచి. కొట్లాడదాం కొట్లాడదాం, మనం భయపడటం కాదు. ఈ వీళ్ళకు ఈ ఉడుతుపులకు భయపడటం కాం. వీళ్ళ బాబులను చూసి వచ్చిన వాళ్ళు, వీళ్ళ బాబుని తరిమి కొట్టిన వాళ్ళం మనం. కొట్లాడుతూనే ఉందాం. మళ్ళీసారికైనా చక్కగా నీళ్ళు ఇచ్చే పద్ధతుల్లో కొట్లాడదాం. నువ్వు ఒక మాట నువ్వు మంచి మాట అన్నావు. ఈ మళ్ళీ వాడు మూడున్నర దగ్గర రాడు కదా ఓట్ల దానిక, మరి ఎట్లా ఇప్పుడే అని.
అదే మరి అప్పుడు ఛాన్స్ దొరకదు కదా సార్.
పదే పదే పని చేస్తాడు సార్.
ఓట్ల నాడు కొట్టే దెబ్బ ఓట్ల నాడు కొడదాం, కానీ ఒక్కనాడు మనం రోడ్డు మీదకి వస్తే
మళ్ళా
వస్తాం సార్, నువ్వు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం సార్, ఎక్కడికి
అందరం రోడ్డు మీదకి ఎక్కితే తాత కొడుకు ఏడికి
రోడ్డు మీదకి
పిలిస్తే అక్కడికి వస్తాం.
తప్పించుకపోతాడో ఎట్లా పోతాడో ఆడ ఇంకా ఇంకేం మాట్లాడుతుండు నిన్న, నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు, నన్ను నోటుకొచ్చినట్టు
రోడ్డు మీద కాదు సార్, ఆయన గుంజి కొట్టమన్న ధైర్యం ఉంది సార్ మాకు. గుంజి కొట్టాలని కూడా కొడతాం.
సార్ ఇప్పుడు ఒక యాభై అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం సార్.
తిడుతుర్రు అని నేనేమంటున్నా,
మాకు అంత దూరం చేసిండు అంతే మరి.
అంత మరి పొలం పోయింది.
ఇప్పుడు మాకు దూరం చేసిండు ఆయన.
గొల్లలు అంటే వద్దంటారు సార్ పొలం.
అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం మేము.
గొల్లలు కొంటే మాకు ఎందుకమ్మా మాకు పొలాలు?
ఆయన ముందర మాట్లాడంటే కూడా మాట్లాడతాం
ఆయన ఆయనకట చేసిన తప్పులన్నీ పోయి కింద పెట్టుకొని మీరు తిడుతున్నట్టే బాధ అవుతుందట, మీరు తిడితే బాధ అవుతుందట, నన్ను తిడుతుర్రు,
మేము.
సార్ సార్
నాకు పెళ్ళ పిల్లలు ఉన్నారు, నన్ను తిడుతున్నారు అని ఏం మాట్లాడతాడు?
ఎట్లా ఎట్లా.
సార్ నోటి మాట తిడితేనే అంత బాధ అనిపించింది.
తిట్టేటోళ్ళనట బట్టలు ఇప్పించి కొడతాడట, తిట్టేటోళ్ళను
ఖమ్ తారు చాలిందిరా ఖమ్ అత్తారు.
ఈ రైతు దున్ని నాటు పెట్టి.
బట్టలు ఇప్పించి కొడతా, ఆడోళ్ళు మగవాళ్ళు చూడకుండా బట్టలు ఇప్పించి కొడతా అని మాట్లాడుతున్నాడు.
సరే సరేలే, ఇప్పుడు మళ్ళీ వస్తాడు కదా, అప్పుడు ఎవరు బట్ట ఇంట్లో మళ్ళీ.
ఆయన కొడతాం సార్ మేము. బట్టలు ఇప్పి మేము కొడతాం.